నమస్కారం మిత్రులారా, దయచేసి వినండి. ఇది కనిపిస్తున్న బిల్డింగ్, దీని పర్మిషన్ కాపీ ఉంది. Chikkadpally street number 10. Still plus 2నే కట్టాలి, కానీ ఇక్కడ స్టిల్ ఒకటి ఉంది, ఓకే పార్కింగ్ ఉంది, మంచిది, బరాబర్ మెచ్చుకోవాల్సిందే. 2 ఫ్లోర్లు కట్టిండు. ఎన్ని ఫ్లోర్లు కట్టిండు? 2 ఫ్లోర్లు కట్టిండా? ఎన్ని ఫ్లోర్లు కట్టిండు? మీరు చూడండి మిత్రులారా, ఇగో ఇది ఒక ఫ్లోర్, 2, 3, 4 ఫ్లోర్లు కట్టిండు. అంటే 2కు మాత్రం పర్మిషన్ ఉంది, ఇంకా 2 ఎక్స్ట్రా కట్టిండు. అది మాత్రం కాకుండా ఇక్కడ క్వశ్చన్ కనిపిస్తుంది పైన, ఇక్కడ పెంట్ హౌస్ కట్టిండు. అంటే 2.5 ఫ్లోర్లు ఎక్స్ట్రా. అంటే నా భాషలో చెప్పాలంటే 2 ఫ్లోర్లేమో అక్రమంగా నిర్మిస్తూనే పెంట్ హౌస్ కూడా అక్రమంగా నిర్మిస్తున్నాడు. ఇవి ఇక్కడేమో ఒక ఇదే, ఇక్కడేమో ఒక దండ, ఇక్కడ జెండా పెట్టుంది, దాని మీద మంచిగా జై శ్రీరామ్ అని రాసింది. నిజంగా జెండాకున్న విలువను కాపాడండి ప్లీజ్, my humble request. జెండాకున్న విలువను కాపాడండి. బిల్డింగ్ దగ్గరేమో జై శ్రీరామ్ పెట్టేసి ఇట్లా అక్రమాలు చేస్తే ఎట్లా? ఇది మెచ్చుకోదగదేనా? బాగా ఆలోచించండి. కమిషనర్ సార్ ఏం చేస్తాను మీరు? జోనల్ కమిషనర్ ఏం చేస్తున్నారు? మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఏం చేస్తుంది? ఏసీపీ గారు ఏం చేస్తున్నారు? మీరు జోనల్ కమిషనర్ మీరేం చేస్తున్నారు? మీకు తెలియకుండానే జరుగుతుందా? ఇది నా ప్రశ్న. మీకు తెలియకుండానే అక్రమ నిర్మాణం జరుగుతుందా? లేకుండా మీకు తెలిసి జరిగినా కూడా మీరు మౌనంగా ఉన్నారా? మీరు మౌనంగా ఉన్నట్టే బరాబర్ మీరు అమ్ముడు పోయినట్టు. లేదు మీరు మౌనంగా లేకపోతే కూల్చండి, మీకు మేము సెల్యూట్ చేస్తాం సార్, బరాబర్ సార్ మంచి పని చేశారు, ఈ అక్రమ నిర్మాణదారునికి బుద్ధి చెప్పిందని మేము మిమ్మల్ని మెచ్చుకుంటాం. ఇక మీకే వదిలేస్తున్నాం, లేకపోతే మీ మీద హైకోర్టు కూడా ఫిర్యాదు చేయబోతున్నాం, అధికారుల మీద హైకోర్టు ఫిర్యాదు చేయబోతున్నాం. ఇది నిజం.